శ్రీకృష్ణ దేవరాయల పాలనలో రత్నాలు రాసులు పోసి అమ్మేవారిని చదువుకున్నాం. అంతెందుకు, హైదరాబాద్లో కూడా ముత్యాలు రాసులుగా పోసి అమ్మేవారిని వింటూ ఉంటాం. అలాంటి నగరం ఒకటి ఇంకా మన దేశంలో ఉందా? అక్కడ కూడా రోడ్డు పక్కనే రత్నాలు అమ్మేస్తున్నారా? అవును, పింక్ సిటీ గురించి అంతా వినే ఉంటారు. అదే రాజస్థాన్లోని జైపూర్. అక్కడే ఈ రత్నాల మార్కెట్ ఉంది. అక్కడ పెద్ద షాపులుండవు, ఏసీ రూమ్లు అస్సలు కనిపించవు, ఏసీ షోరూమ్లే కనిపించవు, వ్యాలెట్ పార్కింగ్లు అసలే ఉండవు. అంతా రోడ్డు పక్కనే. నమ్మకమే ప్రాతిపదిక. నిమిషాల్లో లక్షల కోట్ల రూపాయల డీల్స్ జరుగుతాయి. అదే నవాబ్కా చౌరాహా. జైపూర్లోని ఈ చౌరాహాని చూస్తే రాజుల కాలం నాటి రత్నాల ధగధగలను మళ్లీ చూస్తాం. జైపూర్ అనగానే చారిత్రక ఘనత ఉన్న నగరం గుర్తొస్తుంది. కోటలు, భవనాల అద్భుతమైన నిర్మాణ శైలి, హస్తకళాకారుల నైపుణ్యం కళ్ల ముందుంటుంది. అవి మాత్రమే కాదు, అక్కడ రత్నాల వ్యాపారం కూడా శతాబ్దాలుగా కొనసాగుతోంది. టూరిస్టుల నుండి స్థానికుల వరకు విలువైన రత్నాలను నిమిషాల్లో కొనేసి వెళ్తుంటారు. అదే సమయంలో ఇతర ప్రాంతాల నుండి కూడా రత్నాలు వస్తుంటాయి. ఇక్కడ నుండి అనేక ప్రపంచ దేశాలకు అత్యంత విలువైన రత్నాలు, రత్నాల ఆభరణాలు ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. ఈ వ్యాపారం అంతా ఒకప్పుడు జోహారీ బజార్లో జరిగేది. కానీ ఆ రోడ్డు ఇరుగ్గా మారి ట్రాఫిక్ సమస్యలు రావడంతో 3 దశాబ్దాల క్రితం దీన్ని ఘాట్ గేట్ సమీపంలోని నవాబ్కా చౌరాహాకు తరలించారు. ప్రతి సోమవారం నుండి శనివారం వరకు సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల వరకు ఈ 2 గంటల వ్యవధిలో దాదాపు అర కిలోమీటర్ రోడ్డులో రత్నాలు అమ్ముతారు. అమ్మేవాళ్ళు కొనేవాళ్ల మధ్య బేరసారాలు నడుస్తాయి. నిమిషాల్లో డీల్ సెట్ చేసుకుని కొనుక్కొని వెళ్తుంటారు. కస్టమర్లలో జైపూర్ సందర్శించే టూరిస్టులే చాలా మంది కనిపిస్తుంటారు. ఇక్కడ దొరకని రత్నం అంటూ లేదు. Emerald, sapphire, ruby, topaz, onyx, tanzanite, coral, lapis ఇలా ఒకటా రెండా అన్ని రకాల రత్నాలు ఈ మార్కెట్లో దొరుకుతాయి. నాణ్యతని బట్టి వ్యాపారులు రేట్లు అప్పుడే డిసైడ్ చేస్తారు. ఎలాంటి అమ్మకం రసీదులు, కొనుగోలు రసీదులు ఉండవు. జస్ట్ మనిషిని నమ్మటం తప్ప మరో చాయిస్ ఉండదు. అయినా కేవలం 2 గంటల వ్యవధిలోనే కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది. నగరంలో పెద్ద షాపులు వచ్చినా ఈ మార్కెట్కున్న డిమాండ్ మాత్రం తగ్గలేదు. జైపూర్ నగరాన్ని మీర్జా రాజా జైసింగ్ II స్థాపించాడు. ఆయన దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల నుండి ఆభరణాలు తయారు చేసి నిపుణుల్ని తీసుకొచ్చి తన నగరంలో సెటిల్ అయ్యేలా చేశారు. అందుకే ఇక్కడ ఆభరణాలు, రత్నాల నిపుణులు అడుగడుగునా కనిపిస్తారు. సరికొత్త డిజైన్ల నగలు కనిపిస్తుంటాయి.